చైల్డ్ ట్రాఫికింగ్ కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు 16 మంది పిల్లల్ని పట్టుకున్నారు పోలీసులు. మరికొంతమంది పిల్లల జాడ ఇంకా తెలియాల్సి ఉంది. ఈ 16 మంది చిన్నారులను రెస్క్యూ చేసి చైల్డ్ వెల్ఫేర్ సంరక్షణలో వీళ్లను ఉంచారు. మిగతా 44 మంది పిల్లల ఆచూకీ కోసం పోలీసుల గాలింపు కొనసాగుతోంది. ఢిల్లీకి చెందిన కిరణ్, ప్రీతి ఇద్దరు కూడా ఈ వ్యవహారంలో కీలక సూత్రధారులుగా భావిస్తున్నారు. అలాగే పూణేకు చెందిన కన్నయ్యపై కూడా ఫోకస్ చేశారు. చిన్నారుల విక్రయానికి వీళ్లు కోడ్ భాష వాడినట్లుగా గుర్తించారు. బాబు కావాలంటే బైక్, పాప కావాలంటే స్కూటీ అని వీళ్లు కోడ్ పెట్టుకున్నారు. శిశు విక్రయాల ముఠా 4 ఏళ్లుగా దందా సాగిస్తున్నట్లుగా గుర్తించారు. పిల్లలను తమకే ఇప్పించాలంటూ మరోవైపు పెంచిన తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. అయితే అక్రమ పద్ధతిలో కొనుగోలు చేస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు అధికారులు. పిల్లలను తిరిగి ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పేశారు చైల్డ్ వెల్ఫేర్ అధికారులు.
అని అంటే వాళ్ళు రైట్ ప్రొసీజర్లో వాళ్ళు తీసుకోలేదు, ఎవరో అమ్మితే వీళ్ళు కొన్నారు. చట్టరీత్యా రెండు నేరమే. So I can understand as a human being, as a mother I can understand their pain. కానీ this a wrong procedure. ఇది వేరే విధంగా దారి తీయకుండా దీన్ని ఇక్కడికే కట్టేలు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో మేము అట్లా చేయడం జరిగింది. రెస్క్యూ చేసి పిల్లలందరూ సేఫ్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు.